మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ దినాన మనము ధ్యానించినటువంటి, నేర్చుకుంటున్నటువంటి పాఠ్యాంశం యొక్క పేరు పాపం చేస్తే ఏమవుతుంది అన్న దాని గురించి నేర్చుకుందాం. పాపం చేస్తే ఏమవుతుంది అన్న దాని గురించి కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథం నుంచి ధ్యానం చేసుకుందాం. పాపం చేసినటువంటి వారు ఎలాంటి శోధన అనుభవించారు? పాపం చేసిన వారు ఎలాంటి ఫలితాలు అనుభవించారు? పాపం చేసిన వారు ఎలాంటి శాపములు అనుభవించారు? పాపం చేసినటువంటి వారు ఎలా మరణించారు అన్న దాని గురించి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు చాలామంది కూడా దేవుని సన్నిధికి వెళ్తూ, దేవుని మందిరానికి వెళ్తూ, నా ప్రియ దేవుని బిడ్డలారా, పాపము అనే ఆ యొక్క వ్యసనాన్ని వదలలేకపోతున్నారనమాట. చూపుల ద్వారా కావచ్చు, మాటల ద్వారా కావచ్చు, హృదయ తలంపుల ద్వారా కావచ్చు, అనేక లోక సుఖభోగములనే పాపముల చేత పట్టబడి వారి జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. పాపం చేసి దేవుడు ఇచ్చే ఆశీర్వాదం కోల్పోయి శాపమును మూటగట్టుకున్నటువంటి వారిని పరిశుద్ధ గ్రంథంలో కొంతమందిని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే ఆదికాండంలో ఈ విధంగా రాయబడి ఉంది. 4వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉంటుంది. ఆదికాండము 4వ అధ్యాయం 12వ వచనంలో, నీవు నేలను సేదపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై యుందువనెను. కయీను పాపం చేసి దేవుని నుంచి శాపం అనుభవించాడు. కయీను చేసినటువంటి పాపము ఏదనగా నరహత్య చేశాడు. తన తమ్మునటువంటి హేబెలును చంపివేశాడనమాట. హేబెలును చంపినటువంటి కారణాన దేవుని యొక్క శాపమును కయీను మూటగట్టుకున్నాడు. ఆ శాపం ఏంటంటే, నీవు నేలను సేదపరిచినప్పుడు అది తన సారమికి మీదట ఇవ్వదు. ఆదికాండం 4వ అధ్యాయము 12లో మనము ధ్యానం చేసాం. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవే తిరుగుతా ఉంటున్నాడు. నిజమే, ఈ రోజున చాలామంది కూడా కయీను మార్గం నడుస్తున్నటువంటి వారు లేరా? కయీను నడిచినటువంటి అడుగుల్లో నడుస్తున్నటువంటి వారు లేరా? కయీను ఆలోచనలు కలిగిన వారు, కయీను బుద్ధి కలిగిన వారు ఈరోజు క్రైస్తవులు లేరంటే చాలామంది 100లో 90% మంది ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. నా ప్రియదేని బిడ్డరా, కయీను చేసినటువంటి నరహత్యని బట్టి, కయీను చేసినటువంటి హత్యని బట్టి, కయీను ఒక వ్యక్తిని తన సొంత తమ్ముణ్ణి చంపిన విధానంను బట్టి, ఈ నరహత్య ద్వారా, ఈ పాపం ద్వారా కయీను శాపమును మూటగట్టుకున్నాడు.
ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కూడా కయీను నడిచిన మార్గంలో నడిచి నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో, నువ్వు చేసినటువంటి ప్రతి ఆలోచనలో, నువ్వు చేసినటువంటి ప్రతి కార్యములో నువ్వు దాని ఫలితమును పొందుకోలేకపోతున్నావు. కష్టపడుతున్నావు, శ్రమ పడుతున్నావు. నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు అందరూ కష్టపడుతున్నారు, అందరూ శ్రమ పడుతున్నారు. కానీ ఆ కష్టమును మీరు అనుభవించలేకపోతున్నారు. ఆ కష్ట జీవితాన్ని మీరు అనుభవించలేక వడ్డీల పాలవుతున్నాయి, అప్పుల పాలవుతున్నాయి, హాస్పిటల్స్ పాలవుతున్నాయి. మీరు చేసిన కష్టం ఏదైతే ఉందో దాని ఫలితాన్ని మీరు అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి తెలుసో తెలియకో పాపం చేస్తున్నావు. దేవుని ఎదుట నరహత్య లాంటి పాపం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను హత్య చేయలేదు కదా, నేను ఎవరిని చంపలేదు కదా అని. బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ విధంగా సెలవిస్తుంది, తన సహోదరుని దూషించువాడు వ్యర్థుడా అనేవాడు మరి నరహత్య చేస్తాడని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. నీ సహోదరుని నువ్వు ఎన్నిసార్లు దూషించావు, ఎన్నోసార్లు తిరస్కరించావు, ఎన్నోసార్లు నీ మాటల ద్వారా గాయపరిచావు, కత్తిపోటు లాంటి మాటల చేత నువ్వు గాయపరిచినావు. నువ్వు నరహత్య చేసినటువంటి వారి లెక్కలోనే జాబితాలోనే ఉన్నావు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేసినటువంటి ఆ పని ఏదైతే ఉందో దాని ఫలితాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. నువ్వు చేసినటువంటి కార్యం ఏదైతే ఉందో దాని విజయం నువ్వు అందుకోలేకపోతున్నావు. నువ్వు చేసే తలంపులు ఏవైతే ఉన్నావో అవి నెరవేర్చలేకపోతున్నాయి, అవి నెరవేర్పులోనికి రాలేకపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి తెలుసో తెలియకో ఏదో ఒక పాపంలో ఉన్నావు. నీ నోటిని అదుపులో పెట్టుకో, నీ మాటను అదుపులో పెట్టుకో, సమాధానకరమైన మాటలు మాట్లాడు. ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని నిందించొద్దు, ఎవరిని నీ మాటల ద్వారా గాయపరచొద్దు. ఒకవేళ నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వు నరహత్య చేసిన వాడివే. కనుక కయీను లాంటి జీవితం నువ్వు జీవించే అవకాశం ఉంది. కయీను మీదకి వచ్చిన శాపం నీ మీదకి వచ్చే అవకాశం ఉంది. కయీను తనకున్నటువంటి భూమిని ఆయన పండించడానికి ప్రయత్నం చేస్తాడంట కానీ, సేదపరుస్తాడంట కానీ అది తన సారం ఇవ్వదని బైబిల్ గ్రంథంలో రాయబడింది. కయీను మార్గంలో నడిచి నీవు నీ మాటల ద్వారా ఎందరినో గాయపరిచి, ఎందరినో హత్య చేసి నీవు చేసే పనులు ఆశీర్వదించాలంటే నువ్వు ఆశీర్వదించబడవు, ఫలితం నువ్వు పొందుకోలేవు. తద్వారా మరి నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డరా, నీవు నీ మాటల అదుపులో ఉంచుకో. అలాగనే కయీను జీవితంలో రెండోది మనం చూస్తే భూమి మీద దిగులు పడుచు అన్నట్టుగా రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. ఈ రోజున నీవు కూడా అనేకమైన దిగులు చేత, అనేకమైన చింతల చేత, అనేకమైన ఆలోచనల చేత నువ్వు జీవిస్తుంటున్నావు. మా బ్రతుకులు ఏంటి, నా జీవితం ఏంటి, నా కుటుంబం జీవితం ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని చెప్పి నువ్వు ఆలోచన పడుతున్నావు, దిగులు పడుతున్నావు. అప్పులను బట్టి దిగులు పడుతున్నావు, అనారోగ్య సమస్యలను బట్టి దిగులు పడుతున్నావు, త్రాగుబోతు భర్తను బట్టి దిగులు పడుతున్నావు.
కుటుంబంలో జరిగే కష్ట నష్టాలను బట్టి దిగులు పడుతున్నావు, చింత చేస్తున్నావు. ఎప్పుడు చూసి నీలో సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. దిగులు పడుతూనే నువ్వు జీవిస్తున్నావు, చింత చేస్తూనే నువ్వు జీవిస్తుంటున్నావు. కారణం ఏంటో తెలుసా? నీ నోటిని అదుపులో ఉంచుకునక కయీను చేసినటువంటి హత్య నువ్వు చేసి, నీ మాట ద్వారా హత్య చేసి, నీ మాట ద్వారా సహోదరుని, నీ సహోదరుడిని నీవు హత్య చేసి నువ్వు సమాధానం లేకుండా ఉంటున్నావు. అందుకే దేవాదేవుడు అంటున్నాడు, నా కుమారుడు, నా కుమార్తె, పాపం చేస్తే ఏమవుతుందో తెలుసా? కయీను మీదకి వచ్చిన శాపము నీ మీదకి వస్తుంది. శాపము చేత నువ్వు ఉంటావు. ఆ శాపము నీ మీద ఉన్నందువలన నువ్వు ఏది చేసినా అది ఫలితంలోనికి రాదు. ఏది చేసినా దాని యొక్క విజయం నువ్వు అనుభవించలేవు. నువ్వు ఏమి చేసినా కూడా విజయాన్ని పొందుకోలేకపోతున్నావు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థమవుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, శాపం ద్వారా నీవు దిగులు పడే అవకాశం ఉంది, చింత చేసే అవకాశం ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు అనేకమైన చింతలు కూడా, అనేకమైన దిగులు కూడా నీ జీవితం ఉంది. నా యవ్వని బిడ్డలో మరి నా మాట వినట్లేదు, నా యవ్వని బిడ్డలు, నా యవ్వన కుమార్, నా యవ్వన కుమార్తె నా మాట వినట్లేదు, తల్లిదండ్రులు బాధపడట్లేదా? భర్తగా నా భార్య నా మాట వినట్లేదా, నువ్వు బాధపడట్లేదా, దిగులు పడట్లేదా? భార్యగా నా భర్త నా మాట వినట్లేదని చెప్పి నువ్వు దిగులు పడట్లేదా? ఇలాగ అనేకమైనటువంటి దిగులు, చింత నీలో ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? నీ మీదకి శాపం వచ్చింది. ఆ శాపం ఎలా వచ్చిందో తెలుసా? నీ నోటి మాటలు సరిగా లేవు. నీ నోటి మాటల ద్వారా కయీను ఆ రోజు ఏబేలు హత్య చేసినట్టుగా ఈరోజు నీ సహోదరుని సహోదరుని నీ మాటల ద్వారా హత్య చేస్తున్నావు కనుక నీకు శాపం వచ్చింది. కనుక నా ప్రియ దేవుని బిడ్డరా, ఈ శాపమును నువ్వు తొలగించుకొని దేవాదేవుని ఆశ్రయించి ఆయనకు మొరపెడితే, ఆయనకు ప్రార్థించి సమాధానకర్తమైన మాటలు, నెమ్మది కలిగిన మాటలు, ఉప్పు వేసినట్టుగా రుచికరమైనటువంటి మాటలు, దీవెనకరమైన మాటలను పలికితే నువ్వు దీవించబడతావు. నీ మీద శాపము కొట్టివేయబడుతుంది. కనుక పాపం చేస్తే నెంబర్ 1 నీ మీదకి శాపం వస్తుందని దేవాదేవుడు తెలియపరుస్తున్నాడు.